Welcome to J K J news. పేదవాడి ఆకలి తీర్చేందుకు గతంలో టీడీపీ ప్రభుత్వం తీసుకున్న అన్న క్యాంటీన్లను తొలగించి జగన్ ప్రభుత్వం పేదవాడి కడుపు కొట్టిందని, తిరిగి ఎన్డీఏ ప్రభుత్వం నేడు అన్న క్యాంటీన్లను అందుబాటులోకి తేవడం ఆనందంగా ఉందని మాజీ కేంద్ర మంత్రి, టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు పూనపాటి అశోక్ గజపతిరాజు అన్నారు. పేదవాడికి విద్యా, వైద్యం అందించడమే తెలుగుదేశం లక్ష్యమన్నారు. త్వరలో పునఃప్రారంభం కానున్న అన్న క్యాంటీన్ల నిర్వహణకు మాజీ కేంద్ర మంత్రి పూసపాటి అశోక్ గజపతిరాజు పదివేల విరాళాన్ని అందజేశారు. జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ శుక్రవారం అశోక్ బంగ్లాకు వెళ్లి ఆయన మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా అశోక్ గజపతిరాజు పదివేల రూపాయల చెక్కును కలెక్టర్కు అందజేశారు. అనంతరం అశోక్ గజపతిరాజు మీడియాతో మాట్లాడుతూ నాణ్యమైన భోజనాన్ని అన్న క్యాంటీన్ల ద్వారా అందించడమే తమ ప్రభుత్వ ధ్యేయమన్నారు. గత టీడీపీ ప్రభుత్వంలో ఉచిత విద్యను అందించిన స్కూల్ను గత వైసీపీ ప్రభుత్వం మూసివేయించిందని, అటువంటి స్కూల్స్ను తిరిగి తెరిపించాలని అశోక్ గజపతిరాజు కోరారు.
సో ఇది ఆంగ్ల భాష పుస్తకం. Happy reading.
Thank you. Sure sir, sure sir, thank you.
Thank you.
Thank you sir.
నేనేం క్యాంటీన్లు అప్పుడు అప్పుడు పెట్టాము. I think five rupees అప్పుడు అందుబాటు ధరలో వారికి, పేదవాళ్ళకి భోజనాలు పెట్టడం. ఇది ఇంచుమించుగా అన్ని చోట్ల చేసాం. మా విజయనగరంలో ఆ రోజు రెండు చోట్ల చేయగలిగాం, విజయనగరం టౌన్కి సంబంధించి. ఇది పార్టీలతో నిమిత్తం లేదు, ఎవరు వచ్చినా అక్కడ అవుటర్ లిమిట్ వారు కట్టేవారి డబ్బు, వారి నంబర్స్ని ఎంతైతే మీకు క్వాలిటీ ఫుడ్ ఉండాలని అందరూ మెచ్చుకున్నారు. ఆ క్వాలిటీ ఫుడ్, ఆ భోజనాలు ఇవన్నీ అందరు మెచ్చుకున్నారు. I think if I remember correctly, Akshar పా అక్షయ్ పాత్ర వారు, అంటే మేము మెమరీ నుంచి మాట్లాడుతున్నాం కనుక ఏదో తప్పులు ఉండవచ్చు. సో వారు సహకరించారు. ఇప్పుడు అలాంటి ఏజెన్సీని మళ్ళీ తీసుకురాగలిగితే, క్వాలిటీ ఫుడ్ మనం ప్రజలకి అందించగలిగితే, సస్టైనబుల్ మూమెంట్లో చేయగలిగితే చాలా మంచిది అని మాలాంటి మనుషుల భావన. పక్కనున్న తమిళనాడులో గవర్నమెంట్స్ మారినా అక్కడ ఆ క్యాంటీన్స్ మారలే. మనకేంటో కానీ ఫస్ట్ ఫైవ్ ఇయర్స్ బిల్డప్ అయిన అన్నీ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో ధ్వంసాలకి గురి అయిపోయి ఇప్పుడు మనం మళ్ళీ రివర్స్ గేర్లో రాకుండా చూడవలసి ఉంటుంది. Primary health and primary education, this is a responsibility of a civilized society.
మనకి ఇక్కడ ఈ రెండు దెబ్బతిన్నాయి. నేనైతే ఆశ్చర్యపడ్డాను. మా విజయనగరం town, which is an urban constituency.